శూరాత్ మహాశూరతమః కహ వా అస్తి. మహాశూరుడు ఎవరు అని అడుగుతున్నాడు. శూరుడు కంటే శూరుడు, శూరాత్ శూరతమః, తమః అంటే సూపర్లేటివ్ డిగ్రీ. మనోజబాణైర్వ్యథితో నయస్తు, దానికి మనస్సు వలన పుట్టిన బాణం చేత ఎవరు కలత చెందరో వాడు అని అంటున్నారు. ఇంకా రెండవ ప్రశ్న, ప్రాజ్ఞః అథ ధీరః అచ్చ సమః తు కో వా. ప్రాజ్ఞుడు, ధీరుడు ఇంకా సముడు ఎవరు అని అడుగుతున్నారు. ఈరోజు ప్రశ్న చాలా లోతైన ప్రశ్నలాగా ఉంది. శూరుడు అంటే మనకు బాగా తెలిసిందేమిటి? యుద్ధంలో గెలిచే నైపుణ్యత ఉన్న, బలము ఉన్నవాడు, కండబలం ఉన్నవాడు శూరుడు అని అనుకుంటాం మనం. ఆ పదానికి మనం అనుకునే అర్థానికి ఈ జవాబు ఎక్కడ ఏదుందో ప్రశ్నోత్తరలో అది కుదరటం లేదు, మ్యాచ్ అవ్వటం లేదు. అంటే ప్రశ్న పై పై ప్రశ్నగా కాకుండా లోతుగా ఉందని మనం గుర్తించాలి. శూరుడు అంటే ముందంజ వేసేవాడు అని అర్థం. శూర విక్రాంతో ధాతు. లోకంలో గెలిచే సత్తా ఉన్నవాడిని మనం శూరుడు, ధీరుడు అనుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ ప్రశ్న అసలు అట్లా భౌతికమైంది కాకుండా సమాధానం ఉంది అక్కడ. శూరుడు అన్న పదానికి ఎవరు శూరాత్ శూరతమః, శూరుల కంటే శూరుడు, మహాశూరుడు ఎవరు అన్న ప్రశ్నకు సమాధానము అసలు భౌతికం కాదు, లౌకికం కాదు. అక్కడ ఇచ్చిన సమాధానం ఏమిటి? మనోజబాణైః వ్యథితో నయస్తు. ఎవరైతే మనస్సు వలన పుట్టిన బాణముల చేత కలత చెందడో వాడు శూరుడు అన్నారు. అంటే మనస్సు అన్న పదం ఎప్పుడైతే వచ్చేసిందో అప్పుడు ఏమైంది? అది ఆ భౌతిక పరిధిలోకి ప్రవేశించిందని అర్థం.